నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు. మాది V Furniture Mall తెనాలండి. ప్రతి ఒక్కళ్ళు కూడా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్, ఫేస్బుక్ ఫాలోవర్స్ అందరూ కూడా V Furniture Mall అని యాప్ డౌన్లోడ్ చేసుకోండి. యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు ఓపెన్ చేస్తే ఇలా వెబ్సైట్లోకి వస్తారు. ఇది మా వెబ్సైట్ అండి. వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ముందు మాట అని పైన ఉంటుందండి, అది కంపల్సరీగా టచ్ చేయండి ఎవరైనా సరే. దానివల్ల మీకు బోల్డ్ అంత ఇన్ఫర్మేషన్ దొరికిద్దండి. ఎలాంటి ఇన్ఫర్మేషన్ అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తా. పైన టైటిల్ అని పెట్టాను చూడండి, పరుపు మేల్కొని కొంటే నిద్రపోతారు, నిద్రపోతూ కొంటే మేల్కొనే ఉంటారు. దాని అర్థం ఏంటంటే నాలెడ్జీ తోటి కనుక మీరు పరుపు తీసుకుంటే హ్యాపీగా నిద్రపోతారు. దాని గురించి మీకు ఉన్న డౌట్స్ అన్నీ కూడా కింద వెబ్సైట్లో ప్రతి టాపిక్ మీద, ప్రతి 3 in 1 latex మీద, హోమ్ మేకింగ్ బెడ్ మీద, ఫైండ్ your bed అంటే ఏంది, ఫైండ్ your bed అనేది చాలా మంచి ఆప్షన్ అండి, అది అందరూ వాడండి. అంటే old age, age wise, budget wise, fast selling, problem wise. అంటే మీ ఏజ్ని బట్టి పరుపు సెలెక్ట్ చేసుకోవచ్చు, బడ్జెట్ వైజ్ పరుపు సెలెక్ట్ చేసుకోవచ్చు, ఫాస్ట్ సెల్లింగ్ మీకు టైం లేదు, ఫాస్ట్ సెల్లింగ్ ఏదో అది సెలెక్ట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం వైజ్ మీ ప్రాబ్లం ఉంటే ప్రాబ్లం వైజ్గా సెలెక్ట్ చేసుకోవచ్చు అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనేది ఫైండ్ your bed. దాన్ని బట్టి మీరు చేసుకోవచ్చు, మీకు టైం సేవ్ అవుతుంది. దాని గురించి డౌట్ ఉంటే ప్రొడక్ట్ క్వాలిటీ గురించి, బెడ్ accessories గురించి కానీ, గ్యారంటీ పాలసీ గురించి దాదాపుగా ఒక 20 టాపిక్స్ దాకా ఉంటాయండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా దీంట్లోకి వెళ్ళి మీ డౌట్ గురించి క్లారిఫై చేసుకోవచ్చు. డిస్ప్లే పాయింట్ అని పెట్టామండి. అన్ని వాళ్ళలో డిస్ప్లే పాయింట్ ఇవ్వడానికి ఇప్పుడు సిద్ధంగా ఉన్నామండి. ఇన్ని రోజుల నుంచి అంటే మన ప్రొడక్ట్ మనకి రాకపోవటానికి మనం చేయలేదు. ఇప్పుడు అన్నీ మన మ్యానుఫ్యాక్చరింగ్ ప్రొడక్ట్స్ వచ్చేసినాయి. అందువల్ల ఇప్పుడు డిస్ప్లే పాయింట్ ఇస్తున్నాము. డిస్ప్లే పాయింట్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా కానీ తీసుకోవచ్చండి. ఇంత మటుకి ఇంత తక్కువ బడ్జెట్లో ఎలాంటి లాస్ లేకుండా మా డిస్ప్లే పాయింట్ తీసుకోవచ్చండి. అంటే కేవలం 3 lakhs ఉంటే సుమారుగా ఒక 5 నుంచి 1000 అడుగుల లోపు ఉన్నటువంటి ఏరియాలో ఒక 3 లక్షల రూపాయల క్యాపిటల్ ఉంటే మీరు మా డిస్ప్లే పాయింట్ పెట్టుకోవచ్చండి. ఎలాంటి లైసెన్స్లు అవసరం లేదు, ఎలాంటి స్టాఫ్ అవసరం లేదు, ఎక్కువ చదువు అవసరం లేదు, గోడౌన్ అవసరం లేదు, లైసెన్స్లు అవసరం లేదు. మీరు కేవలం ప్రశాంతంగా వర్క్ ఫర్ హోమ్ చేసుకునే వాళ్ళు కానీ, పార్ట్ టైం జాబ్ చేసేవాళ్ళు కానీ, ఉద్యోగం చేస్తా వ్యాపారం చేద్దాం అనుకునే వాళ్ళు కానీ, అట్లాగే ఇప్పుడు లేటెస్ట్గా ఇన్సూరెన్స్ ఏజెంట్లు, మీడియేటర్స్, బిల్డింగ్ మీడియేటర్స్ ఇలాంటి చాలామంది ఉంటారు. అందరికి కూడా బిజినెస్ ఉంటుంది, వాళ్ళకి ఒక కేర్ ఆఫ్ అడ్రస్ కావాలి. కేర్ ఆఫ్ అడ్రస్ కోసం ఒక ఆఫీస్ పెట్టి ఒక స్టాఫ్ని పెట్టి మెయింటైన్ చేయాలంటే ఎందుకు వేస్ట్ అనే ఉద్దేశంతో వెనకంజ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుద్ది. డిస్ప్లే పాయింట్ పెట్టుకొని మీరు కనుక మనం 11 మంచాలు 11 పరుపులు ఇస్తాము, అవన్నీ పెట్టుకొని మీ వ్యాపారం మీ పని చేసుకుంటా ఖాళీగా ఉన్న టైంలో కస్టమర్లు మనకి ఎక్కువ మంది కూడా రష్గా రాదు కాబట్టి దీని మీద నాలెడ్జ్ పెంచుకొని మీరు డిస్ప్లే పాయింట్లో కూర్చొని మీరు కనుక పరుపులు ఎప్పుడైతే కస్టమర్లకు వచ్చినప్పుడు చూపించి యాప్లో, వెబ్సైట్లో బుక్ చేసుకుంటే మీకు వచ్చే బిజినెస్ మీకు వస్తుంది. మీరు ఇంకా పెట్టుబడి వేరే పెట్టవసరం లేదు, గోడౌన్ పెట్టవసరం లేదు, స్టాక్ మెయింటైన్ చేయవసరం లేదు. మీరు డెలివరీ కోసం ఒక మనిషిని పెట్టుకొని మీరు జాగ్రత్తగా చేసుకుంటా ఉంటే బిజినెస్ బాగా వస్తుంది. మీరు చేయాల్సిందల్లా మన ఛానల్ని, మీ ఊర్లో పెట్టిన డిస్ప్లే పాయింట్ని మీ ఫ్రెండ్ సర్కిల్లో, మీ చుట్టాల్లో, వాట్సాప్లో, స్టేటస్లో పంపించుకుంటా ఉంటే ఆటోమేటిక్గా మీ బిజినెస్ వచ్చేసింది. మా డిస్ప్లే పాయింట్ మీ ఊళ్ళో ఉందనే సంగతి మీరు తెలియజేయటమే మీది ప్రథమ బాధ్యత. అలాగే మేము కూడా మా సోషల్ మీడియాలో డిస్ప్లే పాయింట్ ఓపెన్ చేసి మా వెబ్సైట్లో మీ అడ్రస్, మీ గూగుల్ మ్యాప్ లింకు, అలాగే మీ ఏరియా అడ్రస్ అన్నీ మా వెబ్సైట్లో పెడతాం, వీడియోస్ పెడతాం. మా సోషల్ మీడియా 8 ప్లాట్ఫారాలు ఉన్నాయి. 8 ప్లాట్ఫారాల్లో కూడా మీ డిస్ప్లే పాయింట్ గురించి వివరిస్తాము. ఆటోమేటిక్గా మీకు కస్టమర్స్ వస్తారు. కస్టమర్లతో ఒక మంచి రిలేషన్ ఏర్పడిద్ది, ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా ఉండిద్ది. అలాంటి వాళ్ళందరికీ ఉపయోగం అండి. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా డిస్ప్లే పాయింట్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి, చాలా బాగుండిద్ది.
ఒక మంచి mattress కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ 3 in 1 latex mattress తీసుకుంటే ఇందులో మనకి 3 రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి 2 inches latex 110 డెన్సిటీతో ఉంటుంది. మీడియం 2 ఇంచ్ లాటెక్స్ 90 డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి 2 ఇంచ్ లాటెక్స్ 65 డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం topper కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి protector కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే 2 వరం కాటన్ elastic bedsheets కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే 2 ఇంచ్ latex mattresses కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే 10% డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V Furniture Mall లో 3,500 రూపాయల నుంచి mattress మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V Furniture Mall website ని విజిట్ చేయండి.